యేసుక్రీస్తు ప్రభు వారి గురించి కొన్ని విషయాలు చెప్పాలని ఆశించి మేము ఈ ప్రాంతానికి వచ్చామండి. మీరు మీ పనులు చేసుకుంటూ చెప్తున్న మాటలు ఆలకిస్తారని ఆశిస్తున్నామండి. మరి మనిషి పుడుతున్నాడు, చనిపోతున్నాడు. ఈ పుట్టుక సావుల మధ్య జీవిత కాలంలో రాత్రి పగలు కష్టపడి అవసరమైన సరుకులు తెచ్చుకొని వండుకుంటూ తింటూ ఆయుష్ తీరిపోతే చనిపోతున్నాడండి. ఇదేనండి దేవుడు ఈ జీవితాన్ని ఇచ్చినందుకు పరమార్థం. ఇందుకైనా దేవుడు ఇంత మహావిశ్వాన్ని కలిగించాడని చెప్పేసి అని ఆలోచిస్తే, ఉదాహరణ చూసినట్లయితే మరి మన పిల్లలు వాళ్ళు చెప్పిన మాటలు మనం వింటాం, కానీ మరి మనం చెప్పిన మాటలు వాళ్ళు వినకపోతే ఏం చేస్తామండి? వాళ్ళకి స్కూల్కి వెళ్ళడానికి అన్నీ కూడా సమకూర్చి పెడతాము. వారు మంచి ప్రయోజకులు అయితే మనం చూసి ఆనందిస్తాము. ఒకవేళ మనం చెప్పిన మాట కానీ వినకపోతే మనం ఏం చేస్తామంటే వాళ్ళని శిక్షిస్తామే. మరి దేవుడు ఈ ప్రకృతి చేసినందుకు మనిషి తన శరీర సుఖాలకు అలవాటు పడి తన పుట్టుక వెనక ఉన్న కారణాన్ని మర్చిపోయాడండి. మనిషి అంటే ఆత్మ శరీరాలు వేరు, ఆత్మ వేరు, శరీరం వేరండి. ఉదాహరణ చూడండి, ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయాడు అనుకోండి, ఆ శవం తాలూకా బంధువులు చుట్టూ కూర్చుని ఏడుస్తూ, అయ్యో రాజు మనకి ఇక లేడు, వెళ్ళిపోయాడు అని చెప్పేసి అంటారే. అంతవరకు నడిపించేది, అంతవరకు మాట్లాడించేది మరి మనలో ఉన్న ఆత్మే అండి. ఆత్మే జీవింపజేయుచున్నది, శరీరం కేవలము నిష్ప్రయోజనం. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ఈ భూమి మీద 60-70 సంవత్సరాల గురించే మనం బ్రతకడం కాదు, కానీ దేవుడున్న మహాలోకానికి వెళ్ళాలని దేవుడు ఈ ప్రకృతిని చేసి, ఈ ప్రకృతిలో నిన్ను నన్ను కలగజేసి ఆ దేవుడున్న మహాలోకానికి రావాలని చెప్పేసి అని కోరుకుంటున్నారండి. కానీ మనిషి ఈ శరీర సుఖాలకు అలవాటు పడి పాపంలో ఉండిపోయి మరి దేవుడి యొక్క మహిమను కోల్పోయినప్పుడు మరి సాక్షాత్తు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీదకి వచ్చి ఈ సమస్త మనుషుల పాపాల కొరకు నుంచి ఆయన బలి అవ్వి మనలందరి కొరకు ఆయన ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి మరి తిరిగి మూడో దినాన్ని లేచి మనందరూ కూడా నిత్య జీవాన్ని ఇవ్వడానికి మరి యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చి మరి మనందరూ కూడా మరి నిత్య జీవంలో ప్రవేశించడానికి ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గం. కాబట్టి మీరందరూ కూడా యేసుక్రీస్తుని మీ సొంత రక్షకుడు అంగీకరిస్తే మీరు ఆ యొక్క పరలోకానికి ప్రవేశిస్తారని చెప్పేసి అని బైబిల్ సెలవిస్తుందండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ఈ లోకం శాశ్వతమైన లోకం కాదు. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన వారే ఉన్నాం. కాబట్టి ఈ భూములు, మిద్దులు, ఆస్తులన్నీ కూడా మనం ఎక్కడ విడిచిపెట్టేస్తాం. మరణం వచ్చిందంటే ఎవరు కూడా మనకి వెంటరారండి. కట్టుకున్న భార్య కానీ పిల్లలు కానీ ఎవరు కూడా రారు. కానీ వారి గురించి మన జీవితకాలం అంతా కూడా ఎంతో కష్టపడి వారి గురించి అని సమకూరుస్తాము. చనిపోతే మాత్రం మన వెనకాల ఎవరు కూడా రారు. తల్లి గర్భంలోకి ఎలాగైతే ఒంటరిగా చనిపోయినప్పుడు కూడా నువ్వు అలాగే ఒంటరిగా వెళ్ళిపోతావు. కాబట్టి దేవుని గురించి నువ్వు ఒక్కసారి ఆలోచిస్తావని ఆలోచిస్తానండి. ఎందుకంటే మీ యొక్క ఆత్మ నరకానికి వెళ్ళిపోకూడదని చెప్పేసి అని మరి దేవుడు తన అద్భుత కుమారుని భూమి మీద పంపించి ఎవరైతే యేసుక్రీస్తు అని విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా మరి నరకంలోకి వెళ్ళిపోకుండా నిత్య జీవానికి వెళ్తారని చెప్పేసి దేవుని యొక్క సంకల్పము. కాబట్టి ప్రేమ దేవుని పిల్లారా, మరి మీరందరూ కూడా మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తంగా యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందితేనే మీరు నిత్య జీవానికి వెళ్తారు తప్ప మరి మనం ఎన్ని పుణ్య కార్యక్రమాలు చేసినా సరే మరి పరలోక రాజ్యానికి వెళ్ళడం చెప్పేసి అని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి మరి ఇదిగో ప్రియమైన దేవుని పిల్లారా, మరి ఒకవేళ మనం అనుకోవచ్చు ఏంటండి నరకం ఏంటి అని చెప్పేసి అనొచ్చు. దేవుడు కరుణామయుడు, దయామయుడు అంటారు కదా. నిజమే, దేవుడు దయామయుడు, కరుణామయుడు, జాలిగల దేవుడు. కాబట్టి నువ్వు భూమి మీద పుట్టిన కాంచి చనిపోయేంత వరకు కూడా నువ్వు ఆయన యొద్దకు వస్తావని చెప్పేసి నువ్వు ప్రతిరోజు చేతులు చాపుతూ ఉంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే దేవుని నిర్లక్ష్యం చేసి మన సొంత కార్యక్రమాలు చేసుకుంటున్నాం. మరి చనిపోయిన తర్వాత మాత్రం దేవుని యొక్క శిక్షలకు వెళ్ళిపోతాం మనం. ఎందుకంటే దేవుడు అంటారు, నాయనా నీకు భూమి మీద 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఆలోచించాను, కానీ ఎప్పుడు నీ కుటుంబం గురించి నువ్వు ఆలోచించావు, కానీ ఏ రోజైనా సరే నా గురించి ఆలోచించావా? ఈ ప్రకృతిలో సమస్తం కూడా నీ గురించి సమకూర్చి పెట్టినప్పుడు వాటన్నిటిని కూడా మరి నువ్వు అనుభవిస్తున్నావు, కానీ ఏ రోజైనా సరే ఈ ప్రకృతిని చేసిన దేవుడు ఎవరని చెప్పేసి అని నువ్వు ఏ రోజైనా ఆలోచించావని చెప్పేసి అని, నువ్వు చనిపోయిన తర్వాత దేవుడు అడిగితే మరి నీ యొక్క పరిస్థితి ఏంటని ఏ రోజైనా ఆలోచించావా? కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ప్రతి ఒక్కరు కూడా హెచ్చరిక మాటలు దేవుడు సువార్త ద్వారాగా ప్రకటిస్తున్నాడండి. దేవుడు ఏం చెప్పి చేయకుండా ఉండండి, అన్ని కూడా చెప్పే చేస్తాడు. మనం ఈ భూమి మీద చూసినట్లయితే ఎన్నో వార్తలు అంటాం. మరి యూట్యూబ్ ద్వారాగా, ఫేస్బుక్ ద్వారాగా, మరి టీవీ ఛానల్ ద్వారాగా ఎన్నెన్నో వార్తలు, గొప్ప గొప్ప వార్తలు వింటాం. కానీ ఆ వార్తలు మనిషికి ఉపయోగపడవు. కానీ యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ యొక్క మాటలో నిత్య జీవాన్ని తీసుకెళ్లే బంగారపు బాటలు. కాబట్టి ఈ లోకంలో మనందరం కూడా యేసు ప్రభు వారిని నిర్లక్ష్యం చేయకుండా మీరందరూ కూడా హృదయాలు మార్చుకుని యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తంగా బాప్తిసం పొందిన వాడే రక్షింపబడతారని చెప్పేసి సెలవిస్తాను. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, మిమ్మల్ని అందరూ కూడా ప్రేమించి క్రీస్తుని మీ సొంత రక్షణగా అంగీకరిస్తారని కోరుతూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నామండి.